మీరు చూస్తున్నారు వినోద విజ్ఞాన వేదిక యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్లో జనరల్ నాలెడ్జ్ విషయాలు అప్లోడ్ చేయబడతాయి. మన నాలెడ్జ్ జనరల్ నాలెడ్జ్ కార్యక్రమానికి స్వాగతం, పునఃస్వాగతం. ఎప్పటిలాగే మన ఈ కార్యక్రమంలో కొన్ని ప్రశ్నలు, వాటి సమాధానాలు విందాం. తెలియని విషయాలను గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కార్యక్రమాన్ని ప్రారంభిద్దామా? అయితే పదండి ముందుకు. ఇప్పుడు మనం దేవేంద్రనాథ్ ఠాగూర్ గురించి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 1817 మే నెల 15వ తేదీన బెంగాల్లోని జోరాసెంకోలో ద్వారకానాథ్ ఠాగూర్, దిగంబరాదేవి దంపతులకు జన్మించారు దేవేంద్రనాథ్ ఠాగూర్. దేవేంద్రనాథ్ ఠాగూర్ రవీంద్రనాథ్ ఠాగూర్కి తండ్రిగా సుపరిచితులు. అంటే రవీంద్రనాథ్ ఠాగూర్ తండ్రి దేవేంద్రనాథ్ ఠాగూర్. దేవేంద్రనాథ్ ఠాగూర్ ఈయన ఒక ప్రముఖ హిందూ తత్వవేత్త, మత సంస్కర్త, బెంగాల్ పునరుజ్జీవ ఉద్యమంలో కీలక పాత్రను పోషించారు. ఆయన తండ్రి ద్వారకానాథ్ ఠాగూర్. ఈయన ఒక ధనవంతమైన ఈయన ఒక ధనవంతుడు, వ్యాపారవేత్త, పరోపకారి. రాజా రామ్మోహన్ రాయ్తో సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉండేవారు ఎవరు అంటే ద్వారకానాథ్ ఠాగూర్. ద్వారకానాథ్ ఠాగూర్ రాజా రామ్మోహన్ రాయ్ వారితో సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉన్నారు. నెక్స్ట్ దేవేంద్రనాథ్ ఠాగూర్ చిన్నప్పటి నుంచి ధనవంతమైన కుటుంబ వాతావరణంలో పెరిగారు. ఆయన ఇంటిలోనే విద్యాభ్యాసం పూర్తి చేశారు. అదేవిధంగా 1829లో రాజా రామ్మోహన్ రాయ్ స్థాపించిన ఆంగ్లో హిందూ కళాశాలలో చేరారు. అక్కడ చదువును పూర్తి చేశారు. తర్వాత తండ్రి వ్యాపారాలను, ఆస్తులను చూసుకుంటూ ఉండేవాడు. వ్యాపారాలను, ఆస్తులను చూసుకుంటూనే తత్వశాస్త్రం, మతం పట్ల ఆసక్తిని కనపరిచారు.
తత్వశాస్త్రం, మతం పట్ల ఆసక్తిని కనపరిచారు. రాజా రామ్మోహన్ రాయ్ స్థాపించిన బ్రహ్మ సమాజంలో వీరు చేరారు, ప్రముఖ పాత్రను పోషించారు. 1839లో తత్వబోధిని సభను స్థాపించారు. ఈ సభ ప్రధాన ఉద్దేశం ఏమిటంటే భారతీయ చరిత్ర, శాస్త్రీయ దృక్పథం అధ్యయనం చేయడం, అదేవిధంగా రాజా రామ్మోహన్ రాయ్ ఆలోచనలను ప్రచారం చేయడం. 1842లో తత్వబోధిని సభను బ్రహ్మ సమాజంలో విలీనం చేశారు. బ్రహ్మ సమాజ బాధ్యతలను వీరు స్వీకరించారు. ఆయన బ్రహ్మ సమాజానికి కొత్త ఊపిరి పోశారు. బ్రహ్మ మతానికి ఒక నిర్దిష్టమైన రూపాన్ని కల్పించారు. అదేవిధంగా మార్గదర్శకత్వాన్ని కూడా వీరు ఇవ్వడం అయితే జరిగింది. 1848లో బ్రహ్మ మతాన్ని స్థాపించిన ఘనత ఈయనకే దక్కింది. విగ్రహ ఆరాధనను వ్యతిరేకించారు. ఏకైక దైవాన్ని ఆరాధించాలి అని వీరు బోధించారు. మూఢనమ్మకాలను, సాంఘిక దురాచారాలను ఖండించారు.
11 AM.
బాల్య వివాహాలను, బహుభార్యతత్వం వంటి వాటిని వ్యతిరేకించారు. వితంతు పునర్వివాహాలను వీరు ప్రోత్సహించారు. సమాజంలోని హేతుబద్ధమైన ఆలోచనలను, నైతిక విలువలతో కూడిన విద్యను వ్యాప్తి చేయడానికి ఈయన కృషి చేశారు. మళ్ళీ చెప్తున్నాను, సమాజంలోని హేతుబద్ధమైన ఆలోచనలను, నైతిక విలువలతో కూడిన విద్యను వ్యాప్తి చేయడానికి ఈయన కృషి చేశారు. ఈయన బ్రహ్మ అధర్మ గ్రంథాన్ని 1854లో రచించడం జరిగింది. ఈ యొక్క గ్రంథంలో అంటే ఇందులో ఉపనిషత్తులు, ఇది ఉపనిషత్తులపై ఒక వ్యాఖ్యానం. ఇది బ్రహ్మ మతం సిద్ధాంతాలను వివరించడం జరిగింది. మళ్ళీ చెప్తున్నాను, ఈయన బ్రహ్మధర్మ అను గ్రంథాన్ని 1854లో రచించడం అయితే జరిగింది. ఈ గ్రంథం ఉపనిషత్తులపై ఒక వ్యాఖ్యానం. ఇది బ్రహ్మ మత సిద్ధాంతాలను వివరిస్తుంది. వీరు ప్రశాంతమైన వాతావరణంలో ఆధ్యాత్మికమైన దైవ చింతనతో విద్య ప్రాధాన్యత ఇవ్వాలని భావించారు. ఈ వాక్యం మళ్ళీ చెప్తున్నాను. వీరు ప్రశాంతమైన వాతావరణంలో ఆధ్యాత్మిక దైవ చింతనతో విద్య ప్రాధాన్యత ఇవ్వాలని భావించారు. ఈయన ఆలోచనతోనే 1867లో బీర్భూమ్లోని భువనడాంగలో పెద్ద భూమిని కొనుగోలు చేసి అక్కడ ఆశ్రమాన్ని స్థాపించారు. ఆ ఆశ్రమం కాలక్రమేణా శాంతినికేతన్గా ప్రసిద్ధి పొందింది. దీనిని రవీంద్రనాథ్ ఠాగూర్ గారు అభివృద్ధి చేశారు, విశ్వవిద్యాలయంగా అభివృద్ధి చేశారు. రవీంద్రనాథ్ ఠాగూర్ విశ్వవిద్యాలయంగా అభివృద్ధి చేశారు. కొంతకాలం ఠాగూరు రాజకీయాల్లో కూడా చురుగ్గా పాల్గొన్నారు. 1851 బ్రిటిష్ ఇండియన్ అసోసియేషన్ స్థాపించినప్పుడు ఆయన కార్యదర్శిగా నియమితులయ్యారు. విద్యా వ్యాప్తికి కూడా ఈయన విశేష కృషి చేశారు. అదేవిధంగా తన జీవితాంతం మహర్షి, గొప్ప ఋషి అనే బిరుదుతో గౌరవింపబడ్డారు. ఈయన వివాహం శారదాదేవితో జరిగింది. ఈయన ఇండియన్ మిర్రర్ వార్తాపత్రికను 1861వ సంవత్సరంలో స్థాపించారు. 1889వ సంవత్సరంలో ఈ పత్రికా ప్రచురణ నిలిపివేయడం జరిగింది.
1905 జనవరి నెల 9వ తేదీన కలకత్తాలో వీరు మరణించారు. ఆయన బెంగాల్ సాహిత్యం, తత్వశాస్త్రం, మత సంస్కరణలకు చేసిన కృషి మరియు సమాజానికి అందించిన సేవలు చిరస్మరణీయం. ఆయన కుమారుడు రవీంద్రనాథ్ ఠాగూర్, దేవేంద్రనాథ్ ఠాగూర్ ఆలోచనలు, సిద్ధాంతాలు వీరిపై ఆ ప్రభావాన్ని చూపించాయి. మళ్ళొక్కసారి దేవేంద్రనాథ్ ఠాగూర్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Just wait. 1817 మే నెల 15వ తేదీన బెంగాల్లోని జోరాసెంఖో ప్రాంతంలో ద్వారకానాథ్ ఠాగూర్, దిగంబరాదేవి దంపతులకు జన్మించారు దేవేంద్రనాథ్ ఠాగూర్. దేవేంద్రనాథ్ ఠాగూర్ రవీంద్రనాథ్ ఠాగూర్ తండ్రిగా సుపరిచితులు. దేవేంద్రనాథ్ ఠాగూర్ రవీంద్రనాథ్ ఠాగూర్ తండ్రిగా సుపరిచితులు. దేవేంద్రనాథ్ ఠాగూర్ ఒక ప్రముఖ హిందూ తత్వవేత్త, మత సంస్కర్త, బెంగాల్ పునరుజ్జీవ ఉద్యమంలో కీలక పాత్రను పోషించారు. ఆయన తండ్రి ద్వారకానాథ్ ఠాగూర్. వీరు ధనవంతులు, వ్యాపారవేత్త, పరోపకారి. వీరికి రాజా రామ్ మోహన్ రాయ్తో సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉండేవారు. ద్వారకానాథ్ ఠాగూర్ అదేవిధంగా రాజా రామ్మోహన్ రాయ్ మంచి సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉండేవారు. ఇంకా దేవేంద్రనాథ్ ఠాగూర్ చిన్నతనం. చిన్నప్పటి నుంచి ధనవంతమైన కుటుంబ వాతావరణంలో పెరిగారు. ఆయన ఇంటిలోనే చదువును కొనసాగించారు. 1829లో రాజా రామ్మోహన్ రాయ్ స్థాపించిన ఆంగ్లో హిందూ కళాశాలలో చేరారు. అక్కడ చదువును పూర్తి చేశారు. ఆ తర్వాత తండ్రి వ్యాపారాలను, ఆస్తులను చూసుకుంటూ ఉండేవారు. వ్యాపారాలను, ఆస్తులను చూసుకుంటూనే తత్వశాస్త్రము, మతం పట్ల ఆసక్తిని పెంచుకున్నారు. రాజా రామ్మోహన్ రాయ్ స్థాపించిన రాజా రామ్మోహన్ రాయ్ స్థాపించిన బ్రహ్మ సమాజంలో వీరు ప్రముఖ పాత్రను పోషించారు. 1839లో ఆయన తత్వబోధిని సభను స్థాపించారు. ఈ సభ ప్రధాన ఉద్దేశం ఏమిటి అంటే భారతీయ చరిత్రను, శాస్త్రీయ దృక్పథాన్ని అధ్యయనం చేయడం, అదేవిధంగా రాజా రామ్మోహన్ రాయ్ ఆలోచనలను ప్రచారం చేయడం. 1842లో తత్వబోధిని సభను బ్రహ్మ సమాజంలో విలీనం చేశారు. అదేవిధంగా బ్రహ్మ సమాజం బాధ్యతలను వీరు స్వీకరించడం జరిగింది. ఆయన బ్రహ్మ సమాజానికి కొత్త ఊపిరిని పోశారు. బ్రహ్మమతానికి ఒక నిర్దిష్టమైన రూపాన్ని, మార్గదర్శకత్వాన్ని ప్రతిపాదించారు. 1848లో బ్రహ్మమతాన్ని స్థాపించిన ఘనత ఈయనకే దక్కింది. విగ్రహ ఆరాధనను వ్యతిరేకించారు. ఏకైక దైవాన్ని ఆరాధించాలని వీరు బోధించారు. అంటే ఒకే ఇష్టమైన దైవం, ఏకైక దైవాన్ని ఆరాధించాలని వీరు బోధించారు. మూఢనమ్మకాలను, సాంఘిక దురాచారాలను ఖండించారు. బాల్య వివాహాలను, బహుభార్యతత్వం వంటి వాటిని వ్యతిరేకించారు. వితంతు పునర్వివాహాలను వీరు ప్రోత్సహించారు. సమాజంలోని హేతుబద్ధమైన ఆలోచనలను, నైతిక విలువలతో కూడిన విద్యను వ్యాప్తి చెయ్యాలని వీరు కృషి చేశారు. ఈ వాక్యం మళ్ళీ చెప్తాను. సమాజంలోని హేతుబద్ధమైన ఆలోచనలను, నైతిక విలువలతో కూడిన విద్యను వ్యాప్తి చేయడానికి వీరు కృషి చేశారు. సమాజంలోని హేతుబద్ధమైన ఆలోచనలను, నైతిక విలువలతో కూడిన విద్యా వ్యాప్తిని కృషి చేయాలని విద్యా వ్యాప్తిని కృషి చేశారు.
11:10 a.m.
ఆయన బ్రహ్మ అధర్మ అను గ్రంథాన్ని 1854లో రచించారు. ఈ యొక్క గ్రంథాన్ని రచించారు. ఇది ఉపనిషత్తులపై ఒక వ్యాఖ్యానం. ఇది బ్రహ్మ మత సిద్ధాంతాలను గురించి తెలుపుతుంది. మళ్ళీ చెప్తున్నాను, ఆయన బ్రహ్మ అధర్మ అను పుస్తకాన్ని రచించారు. 1854లో ఈ గ్రంథాన్ని రచించారు. ఇది ఉపనిషత్తులపై ఒక వ్యాఖ్యానం. ఇది బ్రహ్మ మత సిద్ధాంతాలను వివరించడం జరుగుతుంది. ఈయన ప్రశాంతమైన వాతావరణంలో ఆధ్యాత్మిక దైవ చింతనతో విద్య ప్రాధాన్యత ఇవ్వాలని భావించారు. ఈయన ప్రశాంతమైన వాతావరణంలో ఆధ్యాత్మిక దైవ చింతనతో విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలని వీరు భావించారు. ఈ ఆలోచనతోని ఆయన 1867లో బీర్భూమ్లోని భువనడాంగలో ఒక పెద్ద భూమిని కొనుగోలు చేసి అక్కడ ఆశ్రమాన్ని స్థాపించారు. ఆ ఆశ్రమం కాలక్రమేణా శాంతినికేతన్గా ప్రసిద్ధి చెందింది. రవీంద్రనాథ్ ఠాగూర్ దీనిని విశ్వవిద్యాలయంగా అభివృద్ధి చేశారు. ఠాగూర్ కొంతకాలం రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్నారు. 1851లో బ్రిటిష్ ఇండియన్ అసోసియేషన్ స్థాపించినప్పుడు ఆయన కార్యదర్శిగా నియమితులు అయ్యారు. విద్యా వ్యాప్తికి కూడా ఆయన విశేషమైన కృషి చేశారు. తన జీవితాంతం మహర్షి, గొప్ప ఋషి అను బిరుదుతో గౌరవించబడ్డారు. ఆయన ఇండియన్ మిర్రర్ ఒక పత్రికను స్థాపించారు. 1861వ సంవత్సరంలో ఈ పత్రికను స్థాపించడం జరిగింది. 1889వ సంవత్సరంలో ఈ పత్రిక ప్రచురణ నిలిపివేయడం జరిగింది. వీరు శారదాదేవిని వివాహం చేసుకున్నారు. 1905వ సంవత్సరంలో జనవరి నెల 19వ తేదీన కోల్కతాలో వీరు మరణించారు. ఆయన బెంగాల్ సాహిత్యం, తత్వశాస్త్రం, మత సంస్కరణలకు చేసిన కృషి మరియు సమాజానికి అందించిన సేవలు చిరస్మరణీయం. ఆయన కుమారుడు రవీంద్రనాథ్ ఠాగూర్ దేవేంద్రనాథ్ ఠాగూర్ ఆలోచనలను, ఆదర్శాలను లో అమలు తెచ్చుకున్నారు. అంటే మళ్ళీ చెప్తున్నాను, ఆయన కుమారుడు రవీంద్రనాథ్ ఠాగూర్ పైన ఆలోచనలు, ఆదర్శాలు గొప్ప ప్రభావాన్ని చూపించాయి. తండ్రి గారి ఆలోచనలు, ఆశయాలు గొప్ప ప్రభావాన్ని చూపించాయి. ఇవి విషయాలు. హలో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉంది? బాగుందా? అయితే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకున్న తర్వాత ఏం జరుగుతుందంటే, మేము చేసేటటువంటి వీడియోస్ మీ యూట్యూబ్ నోటిఫికేషన్లోకి వచ్చి చేరుతాయి. కావున మీరే అందరికంటే ముందుగా మా వీడియోలను చూడవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకు, స్నేహితులకు, తోటి వారికి షేర్ చేయండి. మరిన్ని విషయాలు చెప్పడానికి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.